మహాగణాధిపతి నమ శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాసరస్వతీ నమ అత్యంత పవిత్రమైన జగద్గురు స్థానం మన శృంగేరి పీఠం ఆదిశంకరాచార్య సద్గురువర్యుల యొక్క పరంపరలో దక్షిణాంబరాయ శృంగేరి పీఠంగా ప్రసిద్ధి కెక్కినటువంటి మన పీఠంలో ఎన్ని కార్యక్రమాలు తరతరాలుగా జరుగుతున్నాయో ప్రజలందరికీ తెలుసు పీఠం ఆది శంకరాచార్యుల చేత స్థాపింపబడిన దివ్యపీఠం ఋష్యశృంగపురం ఈనాటి శృంగేరి ఆ శృంగేరి పీఠ జగద్గురువులు శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారు మన జగత్ మళ్ళీ చేస్తున్నారు అందులో భాగంగా పన్నెండో తారీఖు ఆదివారం అక్టోబరు నాడు మొదలుపెట్టి డిసెంబర్ వరకు వారి జైత్రయాత్ర సాగుతుంది మనం ఎంతో అదృష్టవంతులం ఆనాడు ఆ శంకరుణ్ణి చూడలేకపోయాం ఇప్పుడు ఈ శంకరుణ్ణి చూడగలుగుతున్నాం స్వామివారి వ్యాజ కరుణామూర్తి మన కోసం నిరంతరాయంగా ప్రయాణం చేసి ఎన్నెన్నో ధర్మ సందేహాలను తీర్చి అందరినీ ధర్మ మార్గంలో నడుపుతున్నారు అందులో భాగంగా ఇరవై ఒకటో తారీఖు అక్టోబర్ నుంచి నవంబర్ వరకు కూడా స్వామివారు హైదరాబాద్లో కూడా ఉంటున్నారు భక్తులందరూ ఏదో రకంగా స్వామివారి దర్శనానికి వెళ్ళి వారి చరణాంబుజాలను దర్శించి తరించాలని మంగళాశాసనం చేస్తున్నాం నాకు స్వామివారంటే అంతా ఇంత కాదు భక్తి ఆనాటి శంకరుడి యొక్క దివ్యాంశ వీరులో ఉన్నదని ఎప్పుడో చూడగానే నాకు అర్థమైంది స్వామివారు ఎంతో కరుణామూర్తి కూడా నేను ప్రస్తుతం నెదర్లాండ్స్ నెదర్లాండ్స్లో ఉన్నాను రేపే స్విట్జర్లాండ్ పెడుతున్నాను అక్కడ సప్తాహం చేస్తాను తిరిగి వచ్చేసరికి నా అదృష్టం బాగుంటుందని అనుకుంటున్నాను స్వామివారు ఇంకా హైదరాబాద్లో ఉంటారు ఉన్నప్పుడు వారి దర్శనం చేసుకుంటాను లేదా కనీసం శృంగేరి అని పెడతాను మన భక్తులందరూ కూడా ఏ మూల ఉన్నా సరే స్వామివారి పర్యటనని సద్వినియోగం చేసుకోండి శృతి స్మృతి పురాణాన ఆలయం కరుణాలయం నవామి భగవత్పాదం శంకరం లోకశంకరం అనుకుంటూ స్వామివారు చేసే కార్యక్రమాల్లో పాలుపంచుకోండి అసలు గురుదర్శనంతో సకల పాపాలు పటాపంచలైపోతాయి శివుడు ఆగ్రహిస్తే గురువు రక్షిస్తాడు గురువు ఆగ్రహిస్తే శివుడు కూడా రక్షించడని చేస్తాం అందువల్ల గురుపాద పద్మాలని ఆశ్రయించండి వందే గురు పదద్వం అవాంగ్ మానసోచర రక్తశుక్ల ప్రభా మిశ్రమతర్క్యం త్రైపురం మగ